గైడ్ లైన్స్ పెట్టి ఎంపిక చేయడం ఏంది?
హ్మ్.
ఆల్రెడీ నీ దగ్గర 1,47,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి.
అవును.
నీ దగ్గర సచివాలయాల్లో డేటా ఉంది, ఎవరి ఇల్లు ఏంటి, ఎవరి ఆర్థిక స్తోమత ఏంటి అన్నట్టు.
హ్మ్. అవును.
ఇంకా మళ్ళీ వెళ్ళి ఎత్తుకురావడం ఎందుకు?
హ్మ్.
మళ్ళీ మొదటి నుంచి అప్లికేషన్స్ ఎత్తుక్కోవడం ఎందుకు?
హ్మ్.
పని ఆల్రెడీ సులభం కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తే jagan హయాంలో క్యూలు కట్టింది ఎక్కడా లేదు.
హ్మ్.
ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, jagan వచ్చిన కొత్తలో ఒక్కచోట క్యూ కట్టారు.
హ్మ్. హ్మ్.
దేని దగ్గర అంటే ఆధార్ ఆఫీసుల దగ్గర.
హ్మ్.
ఎందుకంటే ప్రతి సంక్షేమానికి ఆధార్ అప్డేట్ అన్నారు, ఆధార్ లింక్ అన్నారు.
హ్మ్. అవును.
అందుకని లేని వాళ్ళు ఆధార్లు తీసుకోవడం, ఉన్నటువంటి వాళ్ళు ఆధార్ అప్డేట్ చేసుకోవడం చేశారు.
హ్మ్. హ్మ్.
అడ్రస్తో సహా ఉండాలి అని చెప్పి దానికోసం ఒక 15-20 రోజులే అనుకోండి, ఒక 2 నెలలు అనుకుంటా, పూర్తిగా ఆధార్ ఆఫీసుల చుట్టూ పరుగులు పెట్టారు జనం.
హ్మ్. అవును.
That's enough. ఆ తర్వాత ఎక్కడ క్యూలు కట్టింది లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఇంటి దగ్గరికే సంక్షేమం వచ్చింది, ఇంటికే వచ్చి వాలంటీర్ మాట్లాడాడు, ఇంటికే వచ్చి వాళ్ళది తీసుకున్నాడు ఫోటోలు కానీ డేటా కానీ ఆధార్తో సహా ఇంట్లోనే కన్ఫర్మ్ చేసేసాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అది తీసేసి ఒకటి కథ నడిస్తే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి మళ్ళీ ఎత్తుక్కోవడం ఎందుకు అంటే ఇప్పుడు ఆధార్తో లింకప్, ఇంతకుముందు కూడా ఆధార్తోనే కదా లింకప్ అయింది వాళ్ళ సంక్షేమ పథకాలు.
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్. అవును. సేమ్ అదే అదే గదా! అవును.
ఇప్పుడు ఆధార్తో లింకప్ నాకు అనిపిస్తున్నది ఏంటంటే సంథింగ్ వీళ్ళేదో అమౌంట్ ఏదో లెక్క పెట్టారట, నెలకి 10,000 రూపాయల జీతం వచ్చేలోపు వాళ్ళకి వర్తిస్తుందన్ను.
హుహు. హ్మ్. హుహు.